మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఖమ్మం సారథి నగర్ బైపాస్ మార్గంలోని మహానందీశ్వర ఉమామహేశ్వర ఆలయం శివాలయంలో వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. శివాలయం నిర్మాణ వ్యవస్థాపకులు ఆచార్య సత్తెనపల్లి ఉమామహేశ్వరరావు ఆధ్వర్యంలో తెల్లవారుజాము మొదలుకొని రాత్రి వరకు అమ్మవారి శ్రీచక్రం, మూల విరాట్, స్ఫటికలింగాలను పంచామృతాలు, పండ్ల రసాలు, అభిషేకాలు, నాగదేవత, నవగ్రహాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆచార్య సత్తెనపల్లి ఉమామహేశ్వరరావు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీలతో మాట్లాడారు. మహాశివరాత్రి పర్వదినం రోజున ఉదయం నుండి సాయంత్రం వరకు రుద్ర రుద్రాక్ష ఉచిత వితరణ నిర్వహిస్తున్నామని, నేపాల్, వారణాసి నుంచి ప్రత్యేకంగా తెప్పించిన పంచముఖ రుద్రాక్ష, అర్ధనారీశ్వర రుద్రాక్ష భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తున్నామన్నారు. దేవాలయం అభివృద్ధికి భక్తులు, దాతలు తమ శక్తి కొలది ధన, కనక, వస్తు రూపేణ సహాయ సహకారాలు అందించాలి అని ఆచార్య సత్తెనపల్లి ఉమామహేశ్వరరావు కోరారు. ఇతర వివరాలకు cell number double nine four eight double two zero three eight three సంప్రదించాలి అని సూచించారు.
దంపతులుంటే పక్క పక్కన ఉండి భార్య భర్తలు తీసుకోండి. శివాలయానికి వస్తే కంపల్సరీ పక్క పక్కన ఉండి ఆడవాళ్ళు తీసుకోవాలి. అట్లాగే మధ్యలో ఎవరు రావద్దు. ఒకటి. రెండోది ఏంటంటే పసుపు పసుపు నేను ఎవరో వచ్చేసి నువ్వులను పోయొచ్చండి శివలింగం మీద అని చెప్పి ఆయనకి ఎనభై ఏళ్ళు ఉంటాయట. శివలింగం మీద నువ్వులు పోయటం కానీ శివలింగం మీద ఏదైతే ఉందో శ్రీనివాసాచార్య నామ సార్, భద్రకాళి నామ సార్, లక్ష్మీ ప్రసాద్ నామ సార్, జననీ నామ సార్, రామాచార్య నామ సార్. శుభ్రంగా పోయొచ్చు. కుంభమేళ నీళ్ళు ఎందుకు పోయకూడదు? తలా కొంచెం వేయండి, అందులో కొంచెం కొంచెం పోయండి, మొత్తం పోసేయకుండా కొంచెం కొంచెం చేసేయండి. అయిపో కింద నుంచి పట్టుకోవాలి, కింద నుంచి పానపట్టాన్ని పట్టుకోవాలి. ఈ గుడిలోకి వచ్చినటువంటి విశేషం ఏంటంటే దానికి పెద్ద పాము వచ్చి చుట్టుకుంటుంది. చాలా సమాన క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ. హర హర మహాదేవ. ఈ శివరాత్రి పర్వదినాన ఓం నమః శివాయ గట్టి చెప్పగలరా? ఓం శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, కృష్ణాయ నమః. ఆరు వందల మూడు వందల అరవై చొప్పున తెల్లారే వరకు వచ్చిన వాళ్ళందరికీ ఉచితంగా ఒత్తులు ఇస్తానే ఉంటాము. ఒత్తులు కూడా తెప్పించడం జరిగింది. అట్లాగే నూనె అవన్నీ కూడా నానబెట్టడం జరుగుతుంది. సాయంత్రం పూట ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఉచితంగా. హరహర మహాదేవ, హరహర మహాదేవ, ఈ మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఇక్కడ ఈ గుడి కట్టిన పది పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ మహాశివరాత్రి పర్వదినం చాలా చక్కగా జరగడం జరుగుతుంది. రోజు మొత్తం మీద ఉదయం నుంచి సాయంత్రం వరకు మూడు వేల మంది నుంచి నాలుగు వేల మంది వస్తారు. పలచకున్నా మామూలుకున్నా కానీ వస్తూనే ఉంటారు. మధ్యాహ్నం కూడా ఇంటికి వెళ్ళినా కానీ ఇబ్బంది పెడుతూనే ఉంటారు. అందుకే ఇంటికి కూడా వెళ్ళం. రాత్రి ఇక్కడికి నాలుగింటికి రావడం జరిగింది. నాలుగింటి దగ్గర నుంచి రేపు ఉదయం ఏడింటి వరకు ఇక్కడ కంటిన్యూస్గా జరుగుతుంది. ఉదయం పూట ఇక్కడ అభిషేకాలు జరుగుతున్నాయి. అట్లాగే ఇక్కడ స్ఫటికలింగం, స్ఫటికలింగానికి అభిషేకం జరుగుతుంది. ఆ స్ఫటికలింగానికి అభిషేకానికి అక్కడ సపరేట్గా ఉంటుంది. అక్కడ వేరే అయ్యగారు ఉంటాడు. లోపల జరిగేటువంటి దానికి లోపల అభిషేకాలు ఉంటాయి. ఇవి కాక మధ్యాహ్నం నుంచి మధ్యాహ్నం నుంచి వచ్చినటువంటి ఏదైతే ఉందో వాటికి ఈ రుద్రాక్షలు వీటన్నిటి కూడా ఉచితంగా వితరణ చేయడం జరుగుతుంది. రుద్రాక్షలు నేపాల్, హరిద్వార్ నుంచి తెప్పించడం జరిగింది. లక్షా ఎనిమిది వేల రుద్రాక్షలు తెప్పించాను. అయితే పన్నెండు అడుగుల శివలింగాన్ని పెట్టేసి ఆ పన్నెండు అడుగుల శివలింగంతో అందరికీ కూడా అభిషేకం చేసుకొని మొత్తం చేద్దామని చెప్పేసి మొత్తం కూడా సెట్ చేద్దామని అనుకున్నాను. ఫస్ట్ నుంచి బయటికి ఎక్కడికి చందాకి వెళ్ళకపోవడం వల్ల ఏదన్నా ఉంటే స్వయంగా నిర్ణయం తీసుకుని నా ఒక్కడి వల్లే ఇట్లా జరుగుతుంది కాబట్టి ఆ అవి కూడా చేయలేకపోయాను. బజాజ్ లోన్ తీసుకొని రుద్రాక్షలు తెప్పించడం జరిగింది. అట్లాగే రాబోయే భవిష్యత్తులో ఆ శివలింగాన్ని పన్నెండు అడుగుల శివలింగాన్ని తయారు చేసి ఆ శివలింగాన్ని దాంతోపాటు అన్నీ తీసుకెళ్ళేసి చక్కగా అందరిని పిలిచేసి క్యూలైన్ గ్రౌండ్లోనూ భారీ ఎత్తున చేయడం కోసం నేను సిద్ధపడుతున్నాను. సాయంత్రం పూట ఏడున్నర ఎనిమిదింటి దగ్గర నుంచి
టీవీ న్యూస్.
ఆగామి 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 మనోవంచ మనస్సంకల్ప ఇక్కడ ఏం చేశానంటే శుభ్రంగా క్షేమ సైధైది వీధి విద్య ఐశ్వర్యాభివృద్ధి. భవాయ నమః, నమః, సర్వాయ నమః, శివాయ నమః, హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ వై నమో నమః. భవే భవే నా గురు సర్వేభ్యో సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. అస్తురూపేభ్యో నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో హర హర మహాదేవ. శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం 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 నమః శివాయ, నమః శివాయ. ఈ శివరాత్రి కల్లా ఈ రాజద్రాక్షలతోటి స్వామివారిని పెద్ద పన్నెండు అడుగుల శివలింగం తయారు చేసి ఆ శివలింగంతో అందరితోటి అభిషేకం చేపిద్దాము, భారీ ఎత్తున చేపిద్దామని చెప్పేసి అనుకొని రుద్రాక్షలు ఆర్డర్ తెప్పించేసి దగ్గర దగ్గర హరిద్వార్ నుంచి తెప్పించానండి. ఒక లక్ష ఇరవై వేల రుద్రాక్షలు అక్కడి నుంచి రావడానికి నేపాల్ నుంచి హరిద్వార్ వచ్చింది. హరిద్వార్లో తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ రావడం జరిగింది. వాటితోటి కార్యక్రమం చేద్దాం అనుకుంటే ఆర్థిక ఆలంబన లేకపోవడం వల్ల, ఎక్కడ చందా అడగకపోవడం వల్ల నేనేం చేయలేకపోయాను. దానికోసం ఏం చేస్తున్నానంటే.